ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసుకుంటాము. చూడండి, మన తాలింపు ఫ్రై అయింది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని మనము దీన్ని ఇందులో తిన్నగా ట్రాన్స్ఫర్ చేయాలి. కొద్దిగా కేర్ఫుల్గా ట్రాన్స్ఫర్ చేయండి. మీడియం ఫ్లేమ్ లో గుమగుమలాడి బాగా ఉడికిపోయిందండి మన kootu కలుసుకూర. ఇందులో పొల్లకాయ, చిక్కుడుకాయ, పొటాటో, పప్పులు, కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా ఉండాలన్నమాట. కాయలు తెలియాలి, పప్పులు తెలియాలి, అన్నీ ఒకటిగా కలిసి ఉండాలండి. కలిసి ఉంటే కలదు సుఖం, కమ్మని సంసారం. అలాగే ఒక కమ్మని kootu రెడీ అయింది. అబ్బబ్బబ్బా. నమస్తే అండి, welcome back to Vijay Cheti Ruchulu. ఎలా ఉన్నారు మీరు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈ రోజు మన విజయ్ చేతి రుచుల్లో సబ్స్క్రైబర్ చాయిస్ అండి. మీలో చాలా మంది అడిగారు కదండి తమిళనాడు స్టైల్ kootu powder చేసి చూపించండి అనేసి. సో ఈ రోజు నేను kootu powder చేస్తున్నాను. kootu powder చేస్తున్నాం కదా ఎలాగో, అలాగే kootu కూడా చేస్తాము. kootu అంటే తమిళనాడులో మన తెలుగులో కలుసుకూర అంటారండి. So super duper kootu powder, kootu రెండు చేస్తాను. ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా రెండు రంగులు దిగేస్తాం. kootu powder చేసే ముందు నేను kootu కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తాను. సో that మన వర్క్ ఫాస్ట్గా అవుతుంది, మీకు ఇక్కడ ఈజీగా ఉంటుంది అనమాట. నేను ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని ఇందులో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తానని ఒకసారి నోట్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఆనియన్స్ వన్ బిగ్ ఆనియన్ తీసుకున్నాను. టొమాటో కూడా పెద్దది ఒకటి తీసుకున్నాను. అలాగే పొటాటో టూ నెంబర్స్ తీసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయల చీలికలు రెండు, ఇవి యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. చూసారండి, ఇవన్నీ వేసుకున్నానా. ఇదిగో చూడండి, పొల్లకాయ టూ హండ్రెడ్ గ్రామ్ ఉంది. పొల్లకాయ బాగా క్లీన్ చేసుకొని దాన్ని పీల్ అవుట్ చేసుకొని సన్న ముక్కలు కట్ చేసుకున్నాను. దాన్ని కూడా కుక్కర్లో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు సీజన్ కదండి, పందిరి చిక్కుడుకాయ. పందిరి చిక్కుడుకాయ ఆల్మోస్ట్ ఒక టెన్ నెంబర్స్ ఉంది, అది కూడా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇది చూడండి, ఈ కూటుకి ముఖ్యంగా పప్పులు చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో మూడు పప్పులు ఉంది. ఆ పెసరపప్పు ఉంది, ఆ శనగపప్పు ఉంది, దాని తర్వాత కందిపప్పు ఉంది. ఇందులో పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ భాగము కందిపప్పు, హాఫ్ భాగము పెసరపప్పు తీసుకున్నాను. అంటే one tablespoon one tablespoon. So already బాగా వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ kootu అంటేనే, kootu అంటే మస్తుగా ఇంగ్రీడియంట్స్ చేసి ఒకటిగా చేసే ఒక కలుసు కూర అనమాట. చాలా హెల్తీగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ కూటుకి ఒక స్పెషల్ kootu powder ఉందండి, అది చేస్తేనే బాగుంటుంది. కాబట్టి నేను ఈరోజు మీకు అది చేసి చూపెడుతున్నాను. ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేసుకొని దీన్ని ప్రెషర్ కుక్ చేస్తాను. ఇది చూడండి, కరెక్ట్గా పప్పు మునిగేదాకా వాటర్ యాడ్ చేస్తాము, ఎక్కువ వద్దు, కొద్దిగా యాడ్ చేస్తాము. ఆల్మోస్ట్ ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులో నేను ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసి కుక్ చేస్తే మనకు ఒక పని అయిపోతుంది. ఇప్పుడే పసుపు మర్చిపోతాం కదా మళ్ళీ, అంతే. పసుపు యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి దీన్ని ప్రెషర్ కుక్ చేస్తాము. మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు విజిల్ పెడితే చాలండి. పప్పు కాయలు చెదిరిపోకూడదు, కానీ ఉడకాలి అంతే. అదనమాట కన్సిస్టెన్సీ. సో ఇది ఉడకని అంతలోపు మనము సూపర్ డూపర్ kootu powder చేస్తాము. ఏమండి, మన kootu powder, special kootu powder Tamil Nadu style చేస్తాము. నేను కడాయి పెట్టుకున్నాను, కొద్దిగా బాటం తిగ్గా ఉండే కడాయి పెట్టుకున్నాను. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కేర్ఫుల్ వాచ్ చేయండి, అది చాలా ఇంపార్టెంట్. ఇదిగో చూడండి, ధనియాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. సో ఒక టేబుల్ స్పూన్ ధనియాలకి ఏం లెక్కను, మిగతా ఇంగ్రీడియంట్స్ అంతా మీరు నోట్ చేసుకోండి. ఇదైతే నేను ఎక్కువ చేసుకుంటున్నాను, ఈ కూటుకి తగినట్టు కాదు, కొద్దిగా మిగులుతుంది, మళ్ళీ kootu చేసుకున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువ చేసినప్పుడు ఇంగ్రీడియంట్స్ వన్ బై వన్ మీరు డ్రై రోస్ట్ చేయాలి. ఇది కొద్దిగా కాబట్టి నేను ఆల్ టుగెదర్ ఒకేసారి డ్రై రోస్ట్ చేస్తున్నాను. సో నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను, పావు టేబుల్ స్పూను పచ్చశనగపప్పు, పావు టేబుల్ స్పూను మినప్పప్పు, పావు టేబుల్ స్పూను పచ్చి బియ్యము, చెక్క ఒక స్మాల్ పీసు, సొంటి స్మాల్ పీస్, చాలా ఇంపార్టెంట్, ఇది కూడా యాడ్ చేసుకోవాలి. ఏమండి, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని బాగా డ్రై రోస్ట్ చేయాలి. అప్పుడే చెప్పిన చెప్పినట్లు ఎక్కువ పౌడర్ మీరు చేసి పెట్టుకోవాలనుకోండి, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఉండాలనుకోండి, ఇండివిజువల్గా రోస్ట్ చేయండి. ఇది తక్కువ కాబట్టి నేను అలాగే ఒకేసారి రోస్ట్ చేస్తున్నాను, అది మాత్రం నోట్ చేసుకోండి. ఇప్పుడు బాగా దీన్ని మంచి గుమగుమ వాసన వచ్చేదాకా బాగా రోస్ట్ చేయాలండి. ఇదిగో చూడండి, మన ఇంగ్రీడియంట్స్ అంతా బాగా రోస్ట్ అయ్యి మంచి గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటాము. ఇప్పుడే యాడ్ చేయాలండి. ఆల్మోస్ట్ టెన్ ఎండుమిరపకాయలు ఉంది, గుంటూరు ఎండుమిరపకాయలు. అలాగే బ్యాడిగి ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాను, రంగు రావడానికి, రుచి కూడా బాగుంటుంది. ఎండు కొబ్బరి చాలా ఇంపార్టెంట్, ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి కూడా తురుము యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి, ఎందుకంటే అదే వేడిలోనే మనకు ఈ ఇంగ్రీడియంట్స్ కూడా బాగా రోస్ట్ అయిపోతుంది. ఎక్కువ రోస్ట్ చేయకూడదు కాబట్టి అదే వేడిలోనే ఇవన్నీ బాగా మంచిగా రోస్ట్ అయిపోతుంది అనమాట. ఇలా కలుపుతూ రోస్ట్ చేయండి, మార్చకూడదు, అది మాత్రం నోట్ చేసుకోండి. ఇందులో శొంఠి వేసినాం కదండి, మన కలుసు కూర చాలా గుమగుమలాడిపోతుంది, జీర్ణానికి కూడా చాలా మంచిదండి, అందుకే శొంఠి యాడ్ చేయాలి. మీరు ఇంగో కౌంట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అది. నేనైతే ఇంగో యాడ్ చేయలేదండి. ఏమండి, త్రీ విసిల్స్ వచ్చింది, ఆఫ్ చేసినాను. ఇది ఆల్రెడీ ఆఫ్ చేసినాను. బాగా కూల్ డౌన్ అవని రెండు, ఇది కూల్ డౌన్, ఇది కూల్ డౌన్ అని ఇది పౌడర్ చేసుకుంటాము. మళ్ళీ నెక్స్ట్ ప్రొసీజర్స్కి వెళ్ళిపోతాము అండి. ఇప్పుడు మనము ఈ మసాలా పౌడర్ చేసుకుంటాము. ఏమండి, మన kootu మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. మంచి గుమగుమలాడిపోతుందండి. వాహ్, అదిరిపోయిందండి, సూపర్ డూపర్గా వచ్చింది. చూడండి ఎలా ఉందో పౌడరు.
ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసుకుంటాము. బాగా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ చేసుకుంటే మీరు త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి, నేను మీకు చూపించడానికి ఇంత చేసుకున్నానండి. ఏమండి, మన పప్పు బాగా కుక్ అయ్యి కూల్ డౌన్ అయింది. చూడండి, స్టీమ్ కూడా తగ్గిపోయింది, ప్రెషరు ఎలా ఉందో చూద్దామా. సూపర్గా ఉంది చూడండి, సరిగా కుక్ అయింది. పప్పు అలాగే ఉంది, బాగా సాఫ్ట్గా కుక్ అయింది. మనకు ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాము. మన kootu powder కూడా రెడీ అయిపోయింది. మీరు చూసారు కదండి. ఇలాంటి kootu powder మీరు చేసుకోండి, మంచిగా ఉంటుంది. కూటుకే కాదండి, మీరు వెజిటేబుల్ ఫ్రైస్కి ఇంకా పులుసులు కూడా ఒక్కొక్క హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దీనికి తాలింపు చేసుకుంటున్నాను. కడాయి పెట్టుకున్నాను కదా, కడాయిలో ఒకే ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఏమండి, ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు నేను పోపు దినుసులు వేసుకుంటున్నాను. పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఉంది, అన్ని మిక్స్డ్ అనమాట. ఇవి ఒక స్పూన్ తీసుకున్నాను. ఎండుమిరపకాయలు రెండు, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు ఒక రెమ్మ ఉంది చూడండి, కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. లో ఫ్లేమ్ పెట్టుకొని కొద్దిగా తాలింపుని ఫ్రై చేస్తాము. చాలా ఫాస్ట్గా అయ్యే ఒక కర్రీ అండి. kootu చాలా ఫేమస్. తమిళనాడులో సాంబారు, పులుసులు ఎంత ఫేమస్ అంతే ఫేమస్ ఇది కూడా. చూడండి, మన తాలింపు ఫ్రై అయింది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని మనము దీన్ని ఇందులో తిన్నగా ట్రాన్స్ఫర్ చేయాలి. కొద్దిగా కేర్ఫుల్గా ట్రాన్స్ఫర్ చేయండి. సో అన్ని నేను కడాయికి మార్చుకున్నాను. ఏమండి, ఇది చూడండి, మన kootu రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము కూటుకి ఎంత కావాలో అంత సాల్ట్ యాడ్ చేయాలి. ఇంకా మనం సాల్ట్ యాడ్ చేయలే, గుర్తుందా? ఇప్పుడు మనము సాల్ట్ యాడ్ చేసుకుంటాము. ఆల్మోస్ట్ నేను ఒక one and half spoon add చేసుకున్నాను. రుచి తగినట్టు యాడ్ చేసుకోండి మీరు. ఇప్పుడు మన స్పెషల్ ఇంగ్రీడియంట్ ఈ kootu powder. మీకు ఎంత రుచి కావాలో అంత యాడ్ చేసుకోవచ్చండి. కారం కానీ గుమగుమలు కానీ. నేను ఆల్మోస్ట్ ఒక స్పూన్, పెద్ద స్పూను, ఇంకొక హాఫ్ స్పూన్ కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి కలర్ ఎలా ఉందో. ఇప్పుడు మనము ఇందులో ఆప్షనల్ ఐటము వెల్లుల్లి పాయలు ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకోండి. ఒక నాలుగైదు యాడ్ చేసుకోండి, ఆప్షనలే. ఇది చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట. చూడండి, ఒక నాలుగు వేసినాను. ఇప్పుడు మనం దీన్ని బాగా కలిపేస్తాము. మసాలా అంతా బాగా ఉప్పు మసాలా అన్ని పప్పు పట్టాలి. సూపర్ డూపర్ kootu రెడీ అవుతుంది మీ విజయ్ చేతి రుచుల్లో. గుమ్మ గుమ్మలు ఆడిపోతుందండి. వస్తుందా మీకు గుమగుమలు? వచ్చే వస్తుందండి. చాలా healthy recipe ఇది. ఇందులో శొంఠి యాడ్ చేసినాం కదండి, జీలకర్ర యాడ్ చేసినాము, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది. కొద్దిగా ఇది ఒక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవని క్లోజ్ చేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనండి. ఓకే, ఏమండి, ఆల్మోస్ట్ ఒక three to five minutes medium ఫ్లేమ్లో గుమగుమలాడి బాగా ఉడికిపోయిందండి మన kootu కలుసుకూర. ఇందులో పొలకాయ, చిక్కుడుకాయ, పొటాటో, పప్పులు, అబ్బాబాబా ఏమి చూడండి కలరు, అబ్బా ఎంత బాగుందో చూడండి. కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా ఉండాలన్నమాట. కాయలు తెలియాలి, పప్పులు తెలియాలి, అన్నీ ఒకటిగా కలిసి ఉండాలండి. కలిసి ఉంటే కలదు సుఖం, కమ్మని సంసారం. అలాగే ఒక కమ్మని kootu రెడీ అయింది. ఫైనల్ స్టేజ్, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అదే వేడిలో పచ్చి కొబ్బరి తురుము ఒక స్పూను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే పచ్చి కొబ్బరి తురుము ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేస్తాము. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమి గుమ గుమలాడే kootu రెడీ అయింది. kootu powder కూడా తెలిసిపోయింది, kootu కూడా ఎలా చేయాలో తెలుసుకున్నారు. టూ ఇన్ వన్ అండి మీకు, two in one. Okay, set అవని వేడి వేడి రైస్లో వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్పేస్తాను నేను, సరేనా? మీకు చూడండి, వేడి వేడి kootu మీ విజయ్ చేతి రుచుల్లో రెడీ అయింది. అలాగే వేడి వేడి రైస్, వైట్ రైస్, ఈ కూటికి చాలా సూపర్ డూపర్ కాంబినేషన్. ఇది చూడండి, ఒక రవ్వ నెయ్యి వేసుకుంటున్నాను. ఏమండి, విజయ్ చేతి రుచులు వీడియోస్ మీకు నచ్చుతుందా? బాగుందా రెసిపీస్? మీరు కమెంట్ చేయరు ఎందుకు మరి? కమెంట్ చేయండి అండి, బాగుంటే లైక్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అంతా మన వీడియోస్ షేర్ చేయండి. ఇది చూడండి, వేడి వేడి కలుసుకూర అన్నంలో కలిపేస్తున్నాను. రుచి చూసి మీకు చెప్పేస్తాను. సూపర్ డూపర్గా ఉంటుందండి. చూడండి, ఏమండి, నేను యాక్చువల్గా కూర్చొని అన్నం తింటానండి, మీకోసం వీడియో కోసం ఇలా నిల్చుకొని తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూస్తాను, గుమ్మ గుమ్మలాడిపోతుందండి. kootu powder యాడ్ చేస్తున్నాం కదండి. అబ్బాబాబా, తమిళనాడు హోటల్ స్టైల్ పెండిన్లో చేసే సేమ్ kootu recipe అండి ఇది. దీనికి పప్పడం పెట్టుకోవచ్చు, ఆవకాయ కూడా బాగుంటుందండి. అలాగే నూనె వంకాయ చేసుకున్నాం అనుకోండి, సూపర్ డూపర్గా ఉంటుందండి. చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీ వ్యూస్ చెప్పండి. అలాగే మన ఛానల్ని లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, సరేనా? ఇంకేంటి, ఇంకొక వీడియో మీ ముందు వచ్చేదాకా ఎప్పుడులాగా హెల్దీ బి హెల్దీ, చిరునవ్వుతూ ఉండండి. This Vijay signing off.